రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేసిన వైసీపీ ధర్నా చేస్తుంది సిగ్గు లేకుండా. 5వ తేదీ ఫీజు రియంబర్స్మెంట్ గురించి చేస్తుందంట. ఎంత బకాయిలు పెట్టిపోయినారు మీరు? మేము 700 కోట్లు ఆల్రెడీ రిలీజ్ చేసాం. ఓవరాల్గా బకాయిలు 6,000 కోట్లు రిలీజ్ చేసాం. ఆఖరణ అసర్ నివేదిక ఏమిచ్చింది? ఘోరంగా ఉంది పరిస్థితి. 8వ తరగతి విద్యార్థి 3వ తరగతి పుస్తకాలు చదవలేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉంది అని చెప్పి చెప్పారు. అంటే నాడు నేడని నువ్వే చెప్పుకున్నావు, ఆఖరణ ఆ టాయిలెట్స్ కూడా దరిద్రమైన పరిస్థితి అని చెప్పేసి అసర్ ఇచ్చిన నివేదిక. అంటే అసర్ అంటే annual status of education report. వాళ్ళు ఇచ్చిన దాని మీద మీరు 5వ తేదీ ధర్నా చేస్తున్నారు. మీరు చేసిన పాపాల మీద ధర్నాలు చేయండి, అంతకంటే ఘోరం ఇంకోటి లేదు. డిఎస్సి మేము 16,437 మందికి ఉద్యోగాలు ఇచ్చేదానికి March 15th, around March 15th notification ఇవ్వబోతున్నాం. తమరు ఎప్పుడన్నా చేశారా టీచర్స్ రిక్రూట్మెంటు, డిఎస్సీలు? ఏంలే. అసలు పరిస్థితి ఏంటంటే మేము ధర్నాలు చేయాలా, మీరు వ్యవస్థలు సర్వనాశనం చేసి ల్యాండ్ మాఫియా, మైనింగ్ మాఫియాల్లో రోజు ఇప్పటికీ మీ కథలే మేము చదువుకోవాల్సి వస్తుంది. పత్రిక తెరిస్తే మీదే, మీ స్కామ్లే. మేము ధర్నా చేయాలంటున్నారు మా వాళ్ళు. ఏంటంటే 8 నెలలు అయిపోయింది, ఆ A1 A2 కాకుండా ఆ నలుగురు ఇద్దరు కలిస్తే 6 మంది, వాళ్ళని ఒక్కరి మీద ఇంకా చర్యలు లేవు. బ్యాక్డ్రాప్లో కూర్చొని ఇంకా వాళ్ళు పెత్తనం చేస్తున్నారని స్టోరీలు చదువుతుంటే మా కార్యకర్తలు అసహనం, అన్రెస్ట్ పెరిగిపోతుంది. మేం చేయాలి ధర్నా, మీ మీద చర్యలు ఇమ్మీడియట్గా తీసుకోవాలని, మీరు చేసిన పాపాలకి ఫలితం అనుభవించాలని. అది ఇప్పుడు ఒక్క ఎగ్జాంపుల్ చెప్తామమ్మా. విజయసాయిరెడ్డి మళ్ళీ రిపీట్ చేస్తుండ, 2018లో బాబు గారు పెరట్లో బ్లూ డైమండ్ ఉందన్నాడు, పింక్ డైమండ్ ఏదో. ఆ రోజే కాలర్ పట్టుకొని ఒక పోలీస్ ఆఫీసర్ తీసుకుపోయి చూపించి ఎత్తి లోపలేసి ఉండాల. మీ ధర్మారెడ్డే చెప్పాడు అసలు అటువంటిది లేదని. మళ్ళీ నిన్న మా గవర్నమెంట్లో నిన్ను జైల్లో వేస్తా. ఆయన చూస్తే జగన్మోహన్ రెడ్డి మేము అధికారంకి వస్తాము, మొత్తం రాజకీయ నాయకుల్ని అధికారుల్ని జైల్లో వేస్తా. ఈయన విజయసాయిరెడ్డి బాబు గారు బతికుంటే నిన్ను జైల్లో వేస్తా. ఎందుకు వచ్చింది అంత ఫ్యాట్? ఎందుకు పెరిగిపోయింది? ఆ 6 మందిలో అంత ఫ్యాట్ ఎందుకు పెరిగిపోయింది? ఏంటిది పరిస్థితి?
మీరు చేసిన దోపిడీలు, విధ్వంసాలు కథలు కథలుగా పత్రికల్లో వస్తుంటే, విత్ ఆల్ ఎవిడెన్సెస్, అన్ని సాక్ష్యాలతో కూడా వస్తుంటే ఆ అసహనం మాలో ఉంది. బాబు గారిని కంటికి నీళ్లు పెట్టించిన వాడు ఎక్కడున్నాడు? కంటతడి పెట్టించిన వాడు ఎక్కడున్నాడు? మీకు సిగ్గు శరమ లేకుండా మీరు ధర్నాలు చేస్తున్నారు. అసలు రిపోర్ట్ చూస్తే, నివేదిక చూస్తే సిగ్గుతో తలదించుకోవాలా? విద్యా వ్యవస్థని సర్వనాశనం చేశారు. ఇప్పుడు లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత టోటల్ స్ట్రీమ్ లైన్ చేసినాడు. వ్యవస్థకి మళ్ళీ తిరిగి పూర్వజన్మని ఇచ్చినాడు ఆయన. పరిస్థితి ట్రాక్లో పెట్టాడు. మీరు ధర్నా చేస్తూ ఉంటున్నారు, నవ్విపోతారు.
ప్రభుత్వంలో మెతకతనం ఉందా, లేకపోతే పోలీస్ వ్యవస్థలో లోపం ఉందా?
కొన్ని ఇన్సిడెంట్స్ మేము కళ్ళారా చూస్తున్నాం. పోలీస్ వ్యవస్థలో నిర్లిప్తత ఉంది, మా కళ్ళారా చూస్తున్నాం. ఆ 5 ఏళ్ళు మేము, మా కార్యకర్తలు, మా నాయకులు నరకం అనుభవించాం. నరకం టాప్ టు బాటమ్, బాబు గారి దగ్గర నుంచి కింద కార్యకర్తల వరకు. రెవెన్యూ రికార్డ్స్ మార్చేసి భూముల రికార్డులు మార్చేసినారు. ఆ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఎప్పుడు చట్టం వస్తుందో, ఎప్పుడు అటువంటి భూమాఫియాని ఏ రోజు చర్యలు తీసుకునే అవకాశం వస్తుందో వెయిట్ చేస్తున్నాం. పెద్దారెడ్డి దగ్గర నుంచి ఇక్కడ విశాఖపట్నం వరకు రోజు అవే. ఎందుకు 8 నెలలు అయిపోయింది మన ప్రభుత్వం వచ్చి, 8 నెలలు అయింది. అందరూ వెయిట్ చేస్తున్నారు. ప్రజల సొత్తు అది, ప్రజల సొత్తు. ఈరోజు ఒకరు అధికారం వస్తారు, రేపు ఒకరు వస్తారు, పోతారు, ఉంటారు. బట్ ప్రజల సొత్తుని కాపాడాల్సింది ప్రభుత్వాలు, ప్రభుత్వంలో పెద్దలు. వాళ్ళే ల్యాండ్ స్కామ్స్ చేస్తే అంటే అల్టిమేట్గా కార్యకర్తలు, ప్రజలు కోరుకునేది గత 5 సంవత్సరాల్లో దుర్మార్గాలు చేసి దోపిడీలు చేసిన వాళ్ళని వదిలిపెట్టకూడదు అనేది అందరి కోరిక, ప్రజల కోరిక.
సార్, అధికారులు కొంతమంది ఆఫీసర్స్ లాబియింగ్తో వాటిని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే అది కప్పిపుచ్చితేనే తాము సేవ్ అవ్వగలం అన్న ఒక కోణం అనేది కనపడుతుంది. దీన్ని అసలు ఎలా చూస్తారు?
అంటే 8 నెలలు అయిపోతున్నా కూడా ఏ ఒక్క అధికారికి కూడా వాటి మీద శ్రద్ధ చూపట్లే. పేపర్లో వచ్చిన తర్వాత చర్యలు అయితే మొదలవుతున్నాయి.
అధికారుల్లో ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, మీకు ఎందుకు ప్రజలు కట్టే పన్నులు ప్రజల రక్షణ కోసం, ప్రజల ఆస్తుల రక్షణ కోసం, రాష్ట్రం అభివృద్ధి కోసం మీరు ఉద్యోగాలు చేసేది ఎందుకు నిర్లిప్తత వ్యవహరిస్తున్నారు అర్థం కావటం లేదు. బ్యాక్ డోర్లో వచ్చి మైనింగ్లో, రెవెన్యూలో బ్యాక్ డోర్లో వచ్చి దోపిడీ చేసిన వైసీపీ వాళ్ళు సేవ్ అయిపోతుంటే వాళ్ళు మళ్ళీ ఆ ఆస్తుల్ని వాళ్ళే స్వాధీనం చేసుకునే పరిస్థితులు వస్తుంటే ఏం మెసేజ్ ఇస్తాం రాష్ట్రంలో? దాని మీద ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిర్మోహమాటంగా, స్ట్రిక్ట్గా, కఠినంగా వ్యవహరించాలా, తాడోపేడో తెలుసుకోవాలా. వాళ్ళు ఎవరైనా సరే A1 A2 దగ్గర నుంచి ఆ నలుగురి దగ్గర నుంచి ఎవరైనా సరే దాంట్లో మనం నెమ్మదిగా ఉండాము, కొంచెం కూల్గా ఉండాము అనేది ఉండకూడదని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.